ఇది ఒకటి నా పేడానికి. రైట్. కనుక నాన్న అర్థం చేసుకో. ఇప్పుడు మీకు ఒక్క అరగంట అంటే మందిరం అంటే ఏంటి, అసలు ఆ విషయాలు ఏంటో చూపిస్తాను. చూపించి ముగించేస్తాను. మిమ్మల్ని ఏం బాధ పెట్టను, కానీ చాలా విషయాలు నేర్పాలి. 4-5 గంటలు చెప్పినా తరగని విషయాలు ఉన్నాయి. మరి అవన్నీ నేర్పించాలని మనసు అయితే నాకుంది. మీరు అవకాశం ఇస్తే నేర్పిద్దాం. మళ్ళీ కుర్చీలో కూర్చొని నిద్రపోమాకండి, నిద్రపోవద్దు. నిద్రపోతే అసలు ఊరుకోను నేను. రైట్. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the lord. ఒక్క వాక్యం చెప్తా. కీర్తనల పుస్తకం 15వ అధ్యాయం, కీర్తనల పుస్తకం 15వ అధ్యాయం మొదటి నుంచి చదువుతారా నాన్న? రెండో మైక్ లేదమ్మా, కనికరమన్న లేదు, కాంగోలికి పెట్టారు చూడరాదండి. ఇప్పుడు కాంగోలికి ఎందుకు పెట్టారో చెప్పనా వద్దా? నా జోలికి రామాకండి, అన్నీ కక్కాల్సి వస్తుంది. ఇక్కడున్న ప్రతి వస్తువు ఏది ఎక్కడుందో, దేని దేని వెనక ఏ మనసు పనిచేస్తుందో కూడా చెప్పగలను నేను. సత్యం అండి, నేను చెప్పే విషయాలన్నీ బైబిల్లో ఉన్నాయండి. నేను అబద్ధం ఆడతలే, నేను నిజంగానే చెప్తాను. ఒక్కొక్క ప్రవర్తన వెనక ఎన్ని శక్తులు పనిచేస్తాయో బైబిల్లో ఉన్నాయండి. చదివేవాళ్ళు లేరు. దాన్ని చెప్తే, నిజం చెప్తే రానిట్లా. నిజం చెప్పేగా ఇప్పుడు ఆ రోజున చిలకల్లో మీరు నిజం వినబట్టేగా అయ్యా పిలిచింది. లేకపోతే నన్ను ఎందుకు పిలుస్తావు? అబ్రాహ్మయ్య గారు లాంటి వాళ్ళు మంచి మంచి దైవజనులు పిలుచుకునేవాళ్ళు, నా బోటి వాళ్ళు ఎందుకు పిలుస్తారు? రైట్. ఇప్పుడు జాగ్రత్తగా అర్థం చేసుకోండి నాన్న, చదవండి నాన్న పిల్లరా.
యెహోవా, నీ గుడారంలో,
చూడండి చూడండి, ఒక్కొక్క మాట జ్ఞానంగా అర్థం చేసుకో. యెహోవా
నీ గుడారంలో
గుడారం ఎవరిదంట?
ఆయన
దేవునిది. దేవుని గుడారం. గుడారంలో అతిథిగా ఉండదగిన వాడు ఎవడో?
అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద
నీ పరిశుద్ధ పర్వతం మీద
నివసింపదగిన వాడెవడు?
నివసింపదగిన వాడెవడో?
యథార్థమైన
ఇప్పుడు చూడండి, 1 15వ అధ్యాయం మొదటి వచనంలో ఏముందంటే ప్రశ్న ఉంది.
అడుగుతున్నాడు దావీదు. ఏమని అడుగుతున్నాడంటే, అయ్యా అసలు మళ్ళీ ఒకసారి చదువు నాన్న, పిల్లలకి అర్థమైతే.
యెహోవా,
ఇప్పుడు చూడండి, దావీదు ఏమని అడుగుతాడు? యెహోవా,
యెహోవా, నీ గుడారంలో
అయ్యా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడో?
అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద
నీ పరిశుద్ధమైన పర్వతం మీద నివసింపదగిన వాడు ఎవడో అని ప్రశ్న వేస్తున్నాడు దేవుణ్ణి.
నివసింపదగిన వాడెవడు?
ఇప్పుడు 2వ వచనం నుంచి 5వ వచనం చివరి లైన్ తప్ప మిగతా వచనాల వరకు ఆన్సర్ దేవుడు ఇస్తున్నాడు. ఆన్సర్ చెప్తున్నాడు దేవుడు. ఏమని చెప్తున్నాడు?
యథార్థమైన యథార్థమైన
ఇప్పుడు చూడండి, ఎవడు నివసించగలడు పరిశుద్ధ పర్వతం మీద? ఆయన గుడారంలో ఎవడు నివాసం ఉండగలడంటే నెంబర్ 1, ఒకటి యథార్థవంతులు, యథార్థమైన ప్రవర్తన కలిగి.
యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు,
చూడండి, యథార్థవంతులు, నీతిమంతులు. రెండోది ఏంటిది?
నీతి హృదయపూర్వకముగా నిజము పలుకువాడే,
నీతిమంతులు. హృదయపూర్వక. ఇప్పుడు చూడండి, ఎవరంట? హృదయపూర్వకంగా.
నిజము పలుకువాడే.
ఇది మూడో గుంపు.
అట్టివాడు నాలుకతో కొండెములాడడు,
అట్టివాడు నాలుగుతో. ఇప్పుడు వాళ్ళల్లో ఎవ్వరిలోనూ తగాదలు ఉండవు. అర్థమైందా? తగాదలు ఉండవు. అబద్ధాలు ఆడరు, కొండాలు పెట్టుకోరు.
తన చెలికానికి
తన చెలికానికి ఎవ్వరికి కీడు చేయరాళ్ళు.
కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు.
తన పొరుగు వాని మీద నిందలు మోపరు.
అతని దృష్టికి నీచుడు, అసహ్యుడు.
అతని దృష్టికి అసహ్యుడు.
అతడు యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానించును.
యెహోవా యందు భయభక్తులు కలవాడని సన్మానించును.
అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు.
ప్రమాణము చేయగా నష్టం కలిగినను మాట తప్పడు.
తన ద్రవ్యము వడ్డీకియ్యడు, వడ్డీకియ్యడు.
తన ద్రవ్యము దేనికి ఈడంట? వడ్డీకి ఇచ్చి పుచ్చుకునే వాళ్ళు అంత ఎక్కడుంటారో తెలిసిన? అమ్మల తల్లులు బంగారం బాగా తెలుసు. మరి వడ్డీకి ఎట్ట తీసుకుంటున్నాం అమ్మా లోనుల్లో సీటీల్లో? అమ్మా మిమ్మల్ని సలసల సలసల కాగే నూనెలో అమ్మా మీ నాలుకలు పెడితే ఎంత బాగుండు. ఇక నాలుకేం తెలియదు, ఇక రంగు రుచి వాసన నువ్వు తినేది తినదేమి తెలియదు. అప్పుడు తెలిసింది బాధ అంటే ఏంటి, నరకం అంటే ఏంటి.
చదువు.
నిరపరాధిని చెరుపుటకై చెరుపుటకై లంచము పుచ్చుకొనడు.
నిరపరాధుల్ని చంపుటకై చెరుపుటకై చూసారా ఉందా? ఇప్పుడు లంచం మీరు తీసుకున్నారా లేదా? ఇప్పుడు యెహోవా మందిరంలో
యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు?
నీ గుడారంలో అతిథిగా ఎవడో పరిశుద్ధ పర్వతం మీద ఉండదగిన నివాసం చేయగలిగినవాడు ఎవడు?
యథార్థమైన ప్రవర్తన
అర్థమైందా? ఇప్పుడు ఆయన పరిశుద్ధ మందిరంలో యథార్థంగా బతికేవాడే ఉంటాడు. అప్పులు, వడ్డీలు, సీటీలు, లంచాలు తీసుకునేవాడు ఉండడు అక్కడ.
ఈ ప్రకారము చేయువాడు ఎన్నడూను కదల్చబడడు.
ఈ ప్రకారం చేసేవాడు ఎన్నడను అది కదల్చబడడం అనేది ఏంటిది? దేవుడిచ్చే ఆశీర్వాదం, దేవుడు నీ కొరకు చేసే వాగ్దానం. అంటే ఈ 5 వచనాల్లో ఎన్ని సంగతులు ఉన్నాయి? 3 రకాల సంగతులు ఉన్నాయి. ఒకటి ప్రశ్న ఉంది, రెండోది దానికి ఆన్సర్ ఉంది, మూడోది ఆశీర్వాదం, వాగ్దానం ఉంది. 3 విషయాలు ఉన్నాయి అందులో. అర్థమైందా లేదా? గుడారం అంటే అర్థం ఏంటి? పాత నిబంధనలో గుడారం అంటే ప్రత్యక్ష గుడారం. సీనాయి పర్వతం మీద దేవుడైన యెహోవా దిగివచ్చి ఎందుకు దిగివచ్చాడు చెప్పండి? ప్రత్యక్ష గుడారంలోకి దేవుడు ఎందుకు దిగి వచ్చాడు అంటే, వాళ్ళతో నివాసం ఉండడానికి వచ్చేసాడు. ఆయన పరలోకం నుండి కిందకి వచ్చేసాడు. ఎక్కడికి వచ్చాడు? మందిరంలోకి. ప్రత్యక్ష గుడారం అంటే ఏంటి? ఏముంటాయి? ఆవరణం ఉంటుంది, పరిశుద్ధ స్థలం ఉంటుంది, అతి పరిశుద్ధ స్థలం ఉంటుంది. 3 ప్లేసులు ఉంటాయి. మొట్టమొదటిది ఆవరణం, రెండవది పరిశుద్ధ స్థలం, మూడవది అతి పరిశుద్ధ స్థలం. అర్థమైందా? అతి పరిశుద్ధ స్థలంలోకి ఏమవుతాయి తెలిసిన? అన్నీ మనం అర్పణగా ఇచ్చింది కాలి బూడిద అయిపోయిన తర్వాత ఆ బూడిదే అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళింది. అర్థమైందా? సగం సగం కాలింది కంపు వాసన వస్తుంది. అవునా? పూర్తిగా కాలి బూడిద అవ్వాలి. ఎక్కడ? ఆవరణంలోనే కాలి బూడిద అవ్వాలి. ప్రత్యక్ష గుడారంలో ఎంట్రన్స్లో ఏముంటుంది? బలిపీఠం ఉంటుంది. బలిపీఠం మీద ఏం చేస్తారు? మనం తెచ్చిన అర్పణలన్నీ తీసుకెళ్ళి ఏం చేస్తారు? బలిపీఠం మీద కాల్చి బూడిద చేస్తారు. అవునా? ఇప్పుడు మనమే దేవుని మందిరంలో కానుక అవ్వాలా లేదా? ఇప్పుడు మనం బలిపీఠం మీద ఎక్కినప్పుడు ఏమవుద్ది? బలిపీఠం మీద ఎక్కినప్పుడు అది శుభ్రంగా కాల్చి బూడిద చేస్తుంది. అప్పుడు ఆ బూడిద ఎక్కడికి వెళ్ళిద్ది? పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళిద్ది. ఆ తర్వాత అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళిద్ది. అతి పరిశుద్ధ స్థలంలో మందసం మధ్యలో 2 కెరూబుల మధ్యలోకి దిగివచ్చి ఆయన మహిమ ప్రభావాలు దిగివచ్చి యెహోవా మాట్లాడతాడు.
ఇక్కడ ఆయన దిగొచ్చి యెహోవా మాట్లాడతాడు. ఎప్పుడు? సంఘంలో నీ అర్పణ కాల్చబడాలి, నీ శరీరం దేవునికి ఇవ్వాలి. అప్పుడు దాకా దేవుని ఆత్మ రాదా? రాదు. ఇప్పుడు దేవుని ఆత్మ రాకపోతే ఎవరు వస్తారు? వెలుగుదూత వస్తుంది. యేసయ్య వెలుగే, అపవాది కూడా వెలుగే. ఏ వెలుగు నిన్ను నడిపిస్తుంది నీకు ఎట తెలిసింది? అపవాది వెలుగుదూతే. యేసయ్య కూడా లోకానికి నేను వెలుగును అన్నాడా లేదా? ఈ రెండు వెలుగుల్లో ఏ వెలుగు నిన్ను నడిపిస్తుంది? ఇప్పుడు ఇక్కడ కాలి బూడిదైన శరీరాలు ఉంటే ఇక్కడికి దేవుని ఆత్మ మహిమ దిగొచ్చి ఆయన మందసంలో నుంచి ఆ రెండు కెరూబుల మధ్యలో నుంచి వచ్చి మాట్లాడతాడు ఆయన. నిర్గమకాండం 40 అధ్యాయం 35వ వచనం. నిర్గమకాండం 40:35 చదవండి, చివరి వచనాలు.
ఆ మేఘము మందిరం మీద
చూడండి, ఆ మేఘము మందిరము మీద, ఆ ప్రత్యక్ష గుడారం అనే మందిరం మీద నిలుచుట చేత మందిరము బా ఏంటట?
నిలుచుట చేత మందిరము యెహోవా తేజస్సుతో
యెహోవా తేజస్సుతో నిండిపోయెను గనుక మోషే
నిండెను గనుక మోషే ప్రత్యక్షపు గుడారంలోనికి వెళ్ళలేకుండెను.
చూసారా, అక్కడికి పరిశుద్ధ స్థలంలోకి మోషే వెళ్ళలేకపోయాడంట. అంటే పాపంతో ఉన్న శరీరాలు ఆ మందిరాల్లో ఉండలేవు. నిజంగా ఇది దేవుని మందిరం అయితే ఇప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి పని ఇక్కడ జరగాలి. మరి కాల్చబడ్డాయా మీ శరీరాలు? కాల్చబడిన శరీరాలు ఏ మందిరంలో ఉంటాయో ఆ మందిరంలో ఉన్న బూడిదే, కాల్చబడినటువంటి ఈ శరీరాలు ఆ బూడిదే అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్తుంది. పరిశుద్ధ స్థలం కాదు, అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాలా. అక్కడ ఆయన మహిమ దిగొస్తుంది. ప్రతి మనిషి అక్కడికి వెళ్ళాలి. అక్కడ ఎవరుంటారు? ఆయన ఉంటాడు. ఆయన ఉన్న ప్రదేశం ఎలాంటిది? అతి పరిశుద్ధమైన స్థలం. అర్థమైందా? ఇప్పుడు చూడండి, మనందరం అనుకునేది ఏంటో తెలిసిన, మనం కానుకలు ఇస్తున్నాం, మనం మందిరం తల చేసి మందిరం కట్టుకున్నాం, అయ్యగారిని పోషిస్తున్నాం, డబ్బులు ఇస్తున్నాం, కాబట్టి దేవుడు నన్ను ఎట్టయినా క్షమిస్తాడు. ఈ కథలు ఏమి ఉండవు అక్కడ. అర్థమవుతుందా? తోలు తొక్క తీయబడుతుంది. బలిచ్చాం, మేము వెళ్తున్నాం, కానుకలు ఇస్తున్నాం, సాపలేసాం, ఈ పప్పులేం ఉడకవు అక్కడ. మీకు చూపించనా? వాక్యాలు చూపించనా? చూపించనా వద్దా? సౌండ్ రావట్లేదు, ఆకలి అవుతుంది అన్నట్టుగా ఉంది. ఏమండాడు అయ్యగారు? మరి వాసన పెద్దగా రావట్లా.
అయ్యా మొక్కలు ఏమైనా ఉండేవా? అతి సంగతి. మరి ఎదురుగా జబ్బలు పెట్టుకొని నిద్రపోతా తినమంటే ఏం నిద్ర వస్తుంది? అవునా? వాసన దెబ్బకి కళ్ళు గిళ్ళు అన్నీ సెటరైట్ అయిపోతాయి. లోపల కడుపులో పేగులు గీగులని అంటూ ఉంటాయి లోపల, అంటే మేకల్లాగా. ఇప్పుడు అర్థం చేసుకోండి, కాల్చబడిన బూడిదే పరిశుద్ధ స్థలంలోకి కాదు, అతి పరిశుద్ధ స్థలంలోకి. అంటే అర్థం ఏంటి? విశ్వసించడం కాదు, విశ్వాసంలో సంపూర్ణత. పరిశుద్ధ జీవితం చేయటం కాదు, పరిశుద్ధతలో సంపూర్ణత. నమ్మటం కాదు, నమ్మకత్వంలో సంపూర్ణత. సంపూర్ణత అంటే సంపూర్ణుడైన వాడు యేసుక్రీస్తు మాత్రమే. అంటే ఇప్పుడు మనందరం కూడా యేసుక్రీస్తు లాగా మారాలి. అప్పుడు మనకి దేవునికి మధ్యలో సంబంధాలు ఉంటాయి. ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు, నీ కనులారా ఆయన్ని చూస్తావు. అప్పుడు ఆయన నీతో, నువ్వు ఆయనతో కలిసి నివాసం ఉంటారు. అప్పుడు దాకా ఆయనకి నీకు సంబంధం ఉండదు. అర్థమైందా? మచ్చుతోనకు ఒక మాట చూపించిన చూడండి నాన్న, యెషయా పుస్తకం మొదటి అధ్యాయం 8వ వచనం 5వ వచనం చూడండి నాన్న, చదవండి ఒకసారి. మొదటి అధ్యాయంలో చూడండి నాన్న, యెషయా పుస్తకం మొదటి అధ్యాయం
నిత్యం తిరుగుబాటు చేయుచు మీరేలా ఇంకను కొట్టబడుదురు?
ఎన్నో వచనం అది?
5వ వచనం.
8 చదువు.
ద్రాక్ష తోటలోని గుడిసెల వలెను, దోసపాదులలోని పాకల వలెను, ముట్టడి వేయబడిన పట్టణం వలెను సీయోను కుమార్తె విడవబడి ఉన్నది. సైన్యములకు అధిపతి యెహోవా బహు కొద్దిపాటి శేషము మనకు నిలుపని ఎడల.
కాదు నాన్న, మీరు బలులు నైవేద్యాలు తీసుకొస్తారు అన్నట్టు చూడు. మీరు నా దగ్గరికి ఎందుకు తీసుకొస్తున్నారు? 10 12 12 అమ్మా, పోనీ 11 నుంచి అంటే చూడండి.
నా సన్నిధికి అనుకూలమైన
యెహోవా సెలవిచ్చిన మాట ఇదే,
అది యెహోవా సెలవిచ్చిన మాట ఇదే.
విస్తారమైన మీ బలులు
విస్తారమైన మీ బలులు నాకెందుకురా నాయన?
నాకేలా, దహన బలులకు పొట్టేళ్లును బాగుగా మేపిన దూడల కొవ్వును
పొట్టేళ్లను బాగుగా మేపిన, చూసారా, బాగా మేపి దూడల కొవ్వు యమ ఫుల్గా ఉందంట.
నాకు వెక్కసమాయెను.
నాకు వెక్కసం అయిపోయిందిరా నాయన.
కోడల రక్తమందైనను.
ఇప్పుడు ప్రభువు నమ్మటం అంటే ఏం జరుగుతుందో చెప్పనండి. ఈ రోజుల్లో జరుగుతున్న సేవలు చెప్తున్నా. ప్రభువు నమ్మటం అంటే అర్థం ఏంటంటే, మనం రావటం, కానుకలు, దశంభాగాలు, లేకపోతే పరిచర్యకు ఉపయోగపడడం, ఇవన్నీ చేస్తే దేవుడు నన్ను క్షమిస్తాడు, కనికరిస్తాడు అనుకుంటున్నారు. ఇది వాళ్ళ నమ్మకం. ఇవన్నీ కుదరవండి, దేవుని దగ్గర ఇవన్నీ కుదరవు. నువ్వు బతుకు మార్చుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు తిరిగి వచ్చి నువ్వు బలులు నైవేద్యాలు ఇచ్చినంత మాత్రాన ఆయన అంగీకరించడు. అక్కడ కంటిన్యూ చేయనా అర్థమైతే చూడండి దేవుడు ఏం చెప్తున్నాడు.
కోడెల రక్తమందైనను, గొర్రెపిల్లల రక్తమందైనను, మేకపోతుల రక్తమందైనను నాకిష్టము లేదు.
కోడెల రక్తమందైనను, రక్తమందైనను నాకు అసలు ఇష్టం లేదు.
నా సన్నిధిని
ఇప్పుడు మీరు ఎన్ని తెచ్చినా నాకు ఇష్టం లేదు. కావాల్సింది ఏంటి? మీరు తెచ్చే కావు, నీ హృదయం నాకు కావాలి, నీ బతుకు నాకు కావాలి. బతుకు మారిందా? మారిన బతుకు నాకు కావాలి. నా సన్నిధిని కనబడవలనని మీరు చూసారా?
కనబడవలనని మీరు వచ్చుచున్నారే.
బలులిచ్చి కనబడదామని చూస్తున్నారు, బలులిచ్చి దేవునితో స్నేహం చేద్దామని చూస్తున్నారు, బలులిచ్చి అయ్యగారిని ఐస్ క్రీమ్ చేద్దామని చూస్తున్నారు. నా మాట అర్థమవుతుందా నాన్న? కంటిన్యూ చేయలేనా?
నా ఆవరణములను తొక్కుటకు మిమ్మను రమ్మన్నవాడెవడు?
నా ఆవరణములను తొక్కుటకు అసలు మీరు నా మందిరానికి మీరు ఎందుకు వచ్చారు అబ్బాయి? నా మందిరావరణంలో మీరు ఎందుకు అడుగు పెడుతున్నారు? ఏం పని మీకు? అంటే బలులు నైవేద్యాలు ఇస్తే నేను అంగీకరించి నేను మీతో సావాసం చేస్తాను అనుకుంటున్నారా? ఎట్లాంటి ఏం కుదరవు.
మీ నైవేద్యము వ్యర్థము,
మీ నైవేద్యము వ్యర్థం, వేస్ట్, పనికిరాదు, అది వ్యర్థమైపోద్దంట. అంటే ఇప్పుడు మీరిచ్చే కానుకలు, మీరిచ్చే అవసరతలు అవన్నీ కూడా ఒక్కటి కూడా పనికిరావు. నా మాట అర్థమవుతుందా లేదా? ఒక్కటి కూడా ఉపయోగపడవు. మీరెన్ని బలులు ఇచ్చినా, మీకు ఎన్ని త్యాగాలు చేసి మీ ఎకరం పొలం మీ మందిరానికి ఇచ్చినా కూడా ఉపయోగపడవు. మరి ఏం ఉపయోగపడుతుంది? మీ బతుకులు మారాలి. Praise the lord, హల్లెలూయా.
హల్లెలూయా.
మందిరంలో వచ్చి అక్కడ ఇందాక 15వ అధ్యాయంలో మొదటి వచనం మళ్ళీ ఒకసారి చదువు బిడ్డ. 15వ అధ్యాయం మొదటి వచనం మళ్ళీ ఒకసారి చదువు.
గుడారంలో యెహోవా,
ఇప్పుడు చూడండి, ఎవరి గుడారం అది? ప్రత్యక్ష గుడారం. ఎవరి గుడారం? దేవుని గుడారం. యెహోవా అంటే ఈ మందిరం ఎవరిది?
నీ గుడారములో
నీదా, అయ్యగారిదా, అమ్మగారిదా, లేకపోతే వాళ్ళ చుట్టాలదా, వాళ్ళ బామ్మర్దులదా, ఎవరిదన్నా ఇది? ఎవరిది ఇది? దేవుని మందిరం. ఆ మందిరంలో, ఆ గుడారంలో
నీ గుడారములో అతిథిగా.
అతిథి అంటే ఎవరు? అతిథి అంటే నువ్వు గౌరవాన్ని పొందదగిన జీవితం నువ్వు చెయ్యాలి. ఇప్పుడు సురేష్ పాస్టర్ గారు మా ఇంటికి వచ్చారండి, ఈయన నా అతిథి అంటే ఇప్పుడు ఈయన ఎవరో ఎలాంటి వాడంటే పరిశుద్ధుడైన దేవుడు ఇతన్ని చేర్చుకొని ఇతనికి ఆతిథ్యం అంటే ఇంటికి వచ్చాడు కాబట్టి ఆయనకు మంచి టీ కాఫీ, మంచి భోజనం, మంచి అవసరతలు అన్నీ తీర్చేటువంటిదే అతిథిని గౌరవించుడి అంటారు కదా, అవునా? ఇప్పుడు దేవుడు ఎవరిని మెచ్చుకుంటాడు? పాపాన్ని చంపుకొని పరిశుద్ధమైన జీవితం చేయడానికి నిన్ను అప్పగించుకుంటే నువ్వు దేవుని వలన అతిథిగా చేర్చబడతావు. అంటే నీ అవసరాలన్నీ ఇప్పుడు ఎవరు తీరుతారు? నీకు దేవుడే అన్నం పెడతాడు, నీకు దేవుడే మంచి ఆరోగ్యం ఇస్తాడు, నిన్ను నీ పిల్లలకు కావలసిన ఉద్యోగాలు ఇస్తాడు, మంచి విలువైనటువంటి జీవితాన్ని దేవుడే ఇస్తాడు. ఆయన గుడారం అంటే ఆయన మందిరం. ఆయన మందిరంలో అతిథిగా ఉండదగిన వాడెవడు?
నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు?
పరిశుద్ధ పర్వతం అంటే ఇప్పుడు పర్వతాన్ని ఎవడన్నా ఎక్కగలడా? ఎక్కలేడు. పరిశుద్ధతను ఎవడు టచ్ చేయలేడు. ఏ శత్రువు కూడా పరిశుద్ధతను ఎవడు టచ్ చేయలేడు. అది ఎట్లా ఉంటుందంటే పరిశుద్ధత ఒక పర్వతంలాగా ఉంటుందంట. అవునా? అర్థమవుతుందా లేదా? ఒక గంభీరమైనటువంటి ఒక పెద్ద పర్వతంలాగా ఉంటుంది, కొండ కోటలాగా ఉంటుంది. అందుకని రాజుల కాలంలో చూడండి, వాళ్ళు రాజుల కాలంలో కొండల పైన కట్టుకునేవాళ్ళు కోటల్ని. ఎందుకని? శత్రు దుర్భేద్యమైందిగా ఉంటుంది. అంటే శత్రువుకు దొరకదు. వాళ్ళు ఎక్కడో కొండపైన ఉంటారు. ఆ కొండపైకి ఎక్కేటప్పుడు వాళ్ళు ఆ కొండ మీద బురుజుల మీద నుంచి చూసి వీళ్ళని కొట్టి చంపేస్తారు. అర్థమైందా? ఆయన పరిశుద్ధత అంత గొప్పది, పర్వతం లాంటిది. అర్థమైందా? అలాంటి పర్వతాన్ని ఎవ్వడు కూడా ముట్టలేడు, ఏ శత్రువు కూడా ముట్టలేడు. ఆ కొండ మీదకి వెళ్ళి ఏం చేయాలంట?
యథార్థమైన
పరిశుద్ధమైన పర్వతం మీద
నివసింపదగిన వాడెవడు?
ఏం చేస్తాడంట? నివాసం ఉంటాడు. అంటే బతికినంతకాలం యుగయుగాలు ఆ పరిశుద్ధత అనే జీవితమే నిన్ను యుగయుగాలు మరణం లేని జీవితాన్ని ఇస్తుంది. మొదటి వచనం ప్రశ్న, రెండో వచనం నుంచి ఐదో వచనం చివరి వరకు, చివరి లైను ముందు వరకు మొత్తం ఆయన ఇచ్చేటువంటి ఆన్సర్. ఎవడెవడు ఈ పరిశుద్ధ మందిరంలో ఈ పరిశుద్ధమైన మందిరంలోకి వచ్చి రావాలంటే ఎవరికి అర్హత ఉంటుంది, ఏ జీవితం చేస్తే అర్హత ఉంటుంది అంటే ఆయన చెప్తున్నాడు, నీతిగా ఉండాలి. ఒక్కొక్కటి చదువునానా?
యథార్థమైన
యథార్థవంతులుగా ఉండాలి, వాళ్ళ ప్రవర్తనలో యథార్థత ఉండాలి, నీతిని అనుసరించే వాళ్ళుగా ఉండాలి, హృదయపూర్వకంగా నిజం పలకాలి,
ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. అట్టివాడు నాలుకతో కొండములాడడు,
నాలుకతో చూడడు, నిజం పలికేవాడు నాలుగుతో కొండెలాడడు,
తన చెలికానికి కీడు చేయడు,
తన పొరుగు వాళ్ళకి, తన నమ్మిన వాళ్ళకి కీడు చేయుడు, తన పొరుగు వాని మీద నింద మోపడు, అతని దృష్టికి నీచుడు అసహ్యుడు.
తన పొరుగు వాని మీద నింద మోపడు. అతని దృష్టికి నీచుడు అసహ్యుడు. అతడు
గమనించారా? దేవుని దృష్టికి ఆడు నీచుడు అసహ్యుడు అయిపోతాడు. కొండాలు చెప్పి, అబద్ధాలు చెప్పి, మోసం చేసి, మేలు చేయకుండా కీడు చేసే వాళ్ళందరూ దేవుని దృష్టికి శాపగ్రస్తులు. అతడు యెహోవా యందు భయభక్తులు గలవాడని సన్మానించును.
యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానించును. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు.
ప్రమాణం చేయగా నష్టం కలిగినను మాట తప్పడు,
తన ద్రవ్యము వడ్డీకియ్యడు.
వడ్డీకి ఇవ్వడు, నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు.
నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు. ఈ ప్రకారము చేయువాడు ఎన్నడును కదల్చబడడు.
ఈ ప్రకారంగా చేయువాడు ఎన్నడును అది అర్థమైందా? మరి ఈ కార్యాలు ఉన్నాయండి మన దగ్గర. ఈ జీవితం చేయడానికి నువ్వు మందిరంలో అడుగు పెట్టాలి. మరి నా మాట అర్థమైందా లేదా? మరి ఇప్పుడు చెప్పండి, నువ్వు మందిరంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది? ఈ జీవితం చేసావా? ఈ జీవితం కావాలని ప్రభా నీతిమంతుడిగా మార్చమని, ఎదుటోళ్ళ మీద కొండేలు గిండేలు చెప్పకుండా ఉండాలని ప్రార్థన చేస్తారు ఎప్పుడన్నా? అయ్యా గేదె పాలు ఇట్లేదయ్యా ప్రార్థన అయ్యా, పిల్ల పెళ్ళి కావట్లేదు అయ్యగారు ప్రార్థన, ఉద్యోగం అయ్యగారు ప్రార్థన, పిల్ల ఇంకా నీళ్ళు పోసుకోలేదా అయ్యగారు, పెళ్ళి అయిందిగా నీళ్ళు పోసుకోలేదా అయ్యగారు, అదొక ప్రార్థన. ఏమండి వీటి కొరకు ఆ ప్రార్థనలు చెప్పండి. నేను ముగించేస్తాను అయ్యా. టైం ఎంత అని చెప్పి
2:10.
2:10. రైట్, ముగించేస్తున్నాను. అయ్యగారు చెప్పినట్టుగానే టయానికి ముగించేస్తున్నాను. ధైర్యం తెచ్చుకోండి, భయపడమాకండి, దిగులు పడమాకండి. ముగించేస్తున్నాను. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మందిరావరణంలోకి వచ్చే వాళ్ళ జీవితాల గురించి దేవుడు చెప్పాడండి. 11 గుణాలు ఉన్నాయి అక్కడ. ఒక్క అధ్యాయంలోనే 11 గుణాలు అంటే మరి మిగతా అధ్యాయాలు ఎన్ని ఉంటాయి?
5 వచనాల్లోనే 11 గుణాలు ఉన్నాయి. దేవుని మందిరంలోకి వచ్చినాడు ఆ 11 గుణాలు కలిగిన జీవితం చేయాలంట. మరి అలా చేసినోడికే ఆయన పరిశుద్ధ పర్వతంలో ఉండడానికి వీలు కలుగుద్ది, ఆయనతో నివాసం ఉండటానికి వీలు కలుగుద్ది. మరి ఇప్పుడు మనకుందండి వాక్యం అనే అర్థంలో చూసుకుంటే ఒక్క వాక్యానికి కూడా మన బతుకు సరిపోదు. నా మాట అర్థమైందా లేదా? కాబట్టి ఒక తండ్రిగా మిమ్మల్ని ప్రేమతో బతిలాడుకుంటున్నాను, అర్థం చేసుకోండి. గమనించారా? అర్థం చేసుకొని ఒక మందిరంలో నివాసం ఉండాలి, ఒక మందిరంలో గుడారంలోకి చేర్చబడాలి. మళ్ళీ ఒకసారి చదువు ఫస్ట్ పాయింట్లో మొదటి వచ్చిన మళ్ళీ ఒకసారి చదువు.
యెహోవా నీ గుడారములో
ఇప్పుడు గుడారంలోకి రావాలి, నెంబర్ 1.
అతిథిగా
నెంబర్ 2 అతిథిగా ఉండడానికి రావాలి,
నీ పరిశుద్ధ పర్వతం మీద
పరిశుద్ధమైన జీవితం చేయడానికి రావాలి, నివాసం ఉండడానికి రావాలి, యథార్థమైన చాలే.
నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి.
కనీసం 4 గుణాలు ఉన్నాయి మొదటి వచనంలో. అక్కడ ఆయనతోనే నివాసం ఉండాలి, ఉండటానికి రావాలి, ఆయన గుడారంలోకి రావాలి, ఆయన సన్నిధిలోకి రావాలి. చూసారా? ఎప్పటికీ ఆయన గుడారంలో నివాసం ఉండడానికే రావాలి. ఇప్పుడు చెప్పండి, ఇది మందిరానికి ఉన్నటువంటి గుణాలు ఇవి. మందిరంలోకి వచ్చిన వాళ్ళ బతుకులు ఇవి. మరి నువ్వు ఎక్కడికి వచ్చావో, ఎక్కడికి వెళ్తున్నావో, ఏం చేయడానికి వచ్చారో, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, తరగని విషయాలు ఉన్నాయి. అసలు ఒక మందిరం యొక్క ఊరికి అట్లా చదివిచ్చా, ఒక్కటి కూడా మీకు చెప్పడానికి టైం లేదు. కాబట్టి ప్రేమతో అర్థం చేసుకోండి. ప్రార్థన చేసుకుందాం. మోకరించండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, నీకు స్తోత్రాలు నాయనా. ఇదిగో తమ శరీరాల్ని పరిశుద్ధతకు అప్పగించుకున్న వారి కొరకు సేవ చేసి, అలాంటి సేవ జరిగించడానికే నా సేవకుడిని, అమ్మని, కుటుంబాన్ని ఎన్నిక చేసుకొని ఈ కొండల రాళ్ల మధ్యలో ప్రభా ఎన్నో సంవత్సరాలు మహాయుద్ధం చేస్తూ శ్రమ పడుతూ నీ సేవకుడు కష్టపడుతూ వచ్చాడయ్యా. దయతో నీ సేవకుని కన్నీటిని నాట్యంగా మార్చండి. దయతో కనికరపడండి. ఒక ప్రత్యక్ష గుడారం నాయనా, ఆవరణం, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం. బూడిదైపోయిన శరీరాలే బూడిదిగా మార్చబడిన వాళ్ళే అతి పరిశుద్ధ స్థలంలోకి చేర్చబడతారు. నా ప్రభా, పరిశుద్ధంగా ఉండటం కాదు, పరిశుద్ధతలో సంపూర్ణులై ఉండాలి అని వాక్యం చెప్తుంది నాయన కొలసి పత్రికలో. కనుక ప్రభా, సేవకుని, దైవజనుల్ని, పిల్లల్ని, కుటుంబాలని జ్ఞాపకం చేసుకోండి.
నీ బిడ్డలు ఎంతో ప్రయాసతో నాయన ఈ పరిచర్యను జరిగిస్తున్నారు. ప్రభా, నీ మందిరం పరిశుద్ధమైనది నాయన. నీ మందిరావరణం పరిశుద్ధమైన ఈ మందిరావరణంలో పరిశుద్ధపరచబడిన వాళ్ళ శరీరాల్ని సజీవ యాగంగా నీకు అప్పగించుకున్న పిల్లల్ని కంటానికి కృప దయచేయండి. అమ్మనే అయ్యని జ్ఞాపకం చేసుకయ్యా, వాళ్ళ కన్నీటి నాట్యంగా మార్చండి. మేము బలులు ఇవ్వటం వల్ల అంగీకరించబడం నాయన, నువ్వు కోరుకున్న పరిశుద్ధమైన జీవితం చేయడం వల్ల మేము అంగీకరించబడతామని నీ సత్యవాక్యపు వెలుగులోంచి మాతో మాట్లాడినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య నిన్ను అడిగి పొందినాం తండ్రి, ఆమేన్. ప్రార్థన ఆలకించి కృపను అనుగ్రహించి నడిపించిన యేసయ్యకు స్తోత్రము చేయుదము. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రము చేయుదము. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, మన ప్రభువైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి, సమాధానం విశ్వసించిన బిడ్డలకును, సకల పరిశుద్ధులకు, సంఘములో చేర్చబడిన ప్రతి ఒక్కరికి, కుటుంబాలకు, పరిచర్యకును, దైవజనుల కుటుంబాలకు యేసయ్య కృప సమాధానం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికి వందనాలు.